మందకృష్ణ మాదిగ అన్నగారు వారి జీవితాన్నే బడుగు బలహీన వర్గాల హక్కుల సాధన కోసం పూర్తిగా త్యాగం చేసినటువంటి వ్యక్తి. వారితో పాటు మన అనిల్ అన్న మనందరికీ సుపరిచితమే. నలభై ఏళ్ళ తర్వాత గెలిచి ఎమ్మెల్యేగా చాలాసార్లు ఇప్పటికే వచ్చి ఉన్నారు. వారిని నమస్కరిస్తూ వేదికపై ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఏ కార్యక్రమమైనా సరే ముక్తాపూర్లో చాలా జోష్గా జరుగుతుంది. ఇవాళ ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఎందుకంటే కొంగర భాస్కర్ మనందరి లోపలికి వచ్చిండు, ఈ రోజు ముక్తాపురానికి వచ్చిండు. కాబట్టి మనందరి మనసులు ఏదో ఒక రకమైనటువంటి బాధలో ఉండి స్తబ్దుగా ఉన్నారని నేను భావిస్తున్నా. అంతటి పెద్ద గొప్ప నాయకుల మధ్యన వారితో పాటు పక్కన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అది గొప్పగా భావించాలా, అర్ధంతరంగా మధ్య వయస్కులోనే మన మధ్య నుంచి విడిపోయినందుకు బాధపడాలా తెలియట్లేదు. మనందరం కూడా వారిని చూసిన వాళ్ళమే, వారి జీవిత గమనాన్ని గమనించిన వాళ్ళమే, స్నేహితులుగా మాకు గురువుగా భావించే వాళ్ళం. రాజకీయాలు వారి నుంచి నేర్చుకున్నాం, భాష ఉపన్యాసాన్ని కూడా నేర్చుకున్నాం. చివరి రోజుల్లో వారితో పాటు కొంత వ్యాపారాన్ని కూడా చేసుకున్నాం. ఇప్పటికి కూడా ప్రతి సందర్భంలో ప్రతి కార్యక్రమంలో వారిని తలుచుకుంటూనే ఉంటాం. ఎంతైనా ఈ యొక్క ముక్తాపూర్ దిశ దశల్ని మార్చినటువంటి వ్యక్తి, ఈ మండలంలోనే బడుగు బలహీనాల కోసం బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. ఎమ్మెల్యే తర్వాత ఎవరు అంటే ఆనాటి రోజుల్లో తెలుగుదేశం పార్టీలో కొంగరి భాస్కర్ పేరే ఉండేది. మామూలుగా ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇవ్వాలంటే ఒకటి రెండు మూడు పేర్లు తీసుకుంటాయి. దాంట్లో కొంగరి భాస్కర్ గారి పేరు రెండవది ఉండే, మాధవరెడ్డి గారి తర్వాత ఆయన పేరే ఉండేది. అంతటి మహనీయుడు, ఆయన గురించి మనందరికీ తెలుసు. పెద్దలు మాట్లాడాల్సి ఉంది, ఆలస్యం అయింది కాబట్టి thank you. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించిన కొండమరుగు రాజు, ఎల్లస్వామి, భీమయ్య, ఇతర వారి బృందానికి అందరికీ, ఈ గ్రామస్తులందరికీ, సహకరించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.